Hi friends, welcome to my channel. దీపని చంపాలని చూసి దశరథకు అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, దీపని క్షమాపణ అడిగిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నా కొడుకు ఇక్కడ బానిసగా పనిచేయడానికి వీల్లేదు. వాడు ఇక్కడ డ్రైవర్గా పనిచేస్తుంటే తండ్రిగా అది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. నీకు ఇవ్వవలసిన 10 కోట్లు ఇదిగో ఈ చెక్కు తీసుకొని ఇక అగ్రిమెంట్ని చింపేసే అని జ్యోత్స్నని శ్రీధర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న, బావ ఒప్పుకుంటే నేను దానికి ఒప్పుకుంటాను అని జ్యోత్స్న అయితే అంటుంది. అప్పుడే ఇక కార్తీక్ని శ్రీధర్ అయితే అడుగుతూ ఉంటాడు, నా మాటే నా కొడుకు మాట, చెప్పరా, ఈ 10 కోట్లు తీసుకొని నేను ఇక్కడ ఉద్యోగం మానేస్తున్నానని చెప్పు అని శ్రీధర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ చెక్కుని తీసుకొని కార్తీక్ అయితే శ్రీధర్ చేతిలో పెడతాడు. ఒక తండ్రిగా ఒక కొడుకు ఒక ఇంట్లో డ్రైవర్గా పనిచేయడం ఇష్టం లేక, అది చూడలేక మీరు ఈరోజు నా కోసం ఒక తండ్రిగా ఆలోచించి ఈ డబ్బుని మీరు ఇస్తున్నారు. ఒక తండ్రిగా మీరు చేయవలసింది చేస్తున్నారు. అలాగే నేను కూడా మీకు ఒక మాట ఇస్తున్నాను, కొడుకుగా మాట ఇస్తున్నాను. ఒక 2 నెలలు ఓర్చుకోండి. ఈ 2 నెలల తర్వాత అప్పుడు నా నిర్ణయం ఏంటో మీకు చెప్తాను. ఈ 2 నెలలు మాత్రం నన్ను ఇక్కడే డ్రైవర్గా పని చేయనివ్వండి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇది మీ కొడుకుగా ఒక తండ్రిని అడుగుతున్న మాట, ప్లీజ్ నాన్న అని అప్పటి వరకు మాస్టారు అని శ్రీధర్ని పిలిచే కార్తీక్ అయితే నాన్న అని శ్రీధర్ని పిలుస్తాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే కార్తీక్ని కౌగిలించుకొని, సరే నాన్న, నువ్వు 2 నెలలు టైం అడిగావు కాబట్టి నీకు ఇస్తున్నాను. ఈ 2 నెలల తర్వాత నువ్వు ఇంట్లో డ్రైవర్గా పని చేయకూడదు. నా కొడుకుని ఎప్పుడు మహారాజులాగే నేను చూడాలి అని అంటూ ఉంటాడు. శ్రీధర్ అయితే ఆ చెక్కును తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పుడే దశరథ అయితే, శభాష్ కార్తీక్, నిజంగా ఈరోజు మీ తండ్రి కొడుకుల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా అక్క ఎంత అదృష్టవంతురాలో, ఇంత గొప్ప భర్తని పొందినందుకని నాకు అనిపిస్తుంది. ఇంత గొప్ప తండ్రి నీకున్నందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి అని అంటూ ఉంటాడు దశరథ. తరువాత ఇక కార్తీక్ దీప లోపలికి వెళ్ళిపోతారు. జ్యోత్స్నకి అనుమానమైతే మొదలవుతుంది. వీళ్ళకి నేనే ఇంటి వారసురాల్ని కాదన్న నిజం తెలిసిపోయిందని నాకు అనుమానంగా ఉంది. 2 నెలలు బావ టైం ఎందుకు అడిగాడు? ఈ 2 నెలల్లో వీళ్ళు ఏం చేయబోతున్నారు? నిజంగానే వీళ్ళకి నిజం తెలిసిపోతే ఈ 2 నెలల తర్వాత ఆ నిజాన్ని బయట పెడతారా? లేదు, ఆ నిజాన్ని బయట పెట్టకూడదు.
ఆ నిజం బయటపడితే నేను వీధిలో ఉంటాను. దీప ఈ ఇంటి వారసురాలుగా పెరుగుతుంది. లేదు, అది జరగడానికి వీల్లేదు. వెంటనే నేను దీపని ఏదొకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో కార్తిక్ని తీసుకొని శివనారాయణ అయితే ఇక బయటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తరువాత దీప ఒకతే వంటగదిలో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న పారిజాతంతో నాకు అర్జెంటుగా ఈ ఫ్రూట్స్ కావాలి, దీపని వెళ్ళి తీసుకురమ్మని చెప్పు అని అంటూ పారిజాతానికి చెప్తుంది. ఏంటి ఫ్రూట్స్ ఏంటి, అయినా ఆర్డర్ పెట్టేసుకుంటే ఇంటికి వచ్చేస్తున్నాయి కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు వెళ్ళు గ్రాని, వెళ్ళి దీపని నువ్వు బయటికి పంపించు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నావే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నేనేం చేస్తున్నానో నీకెందుకు, చెప్పింది చేయి ముందు అని అంటూ ఉంటే సరే అయితే అని పారిజాతం దీప దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి ఈ సరుకులు తీసుకురా అంటూ లిస్ట్ అయితే ఇస్తుంది. అదేంటి సరుకులు డ్యూటీ నాది కాదు కదా, బావ తీసుకొస్తాడు కదా అని దీప అనగానే వాడు వచ్చేసరికి లేట్ అవుతుంది. నువ్వే ఏ క్యాబో ఆటోనో బుక్ చేసుకుని వెళ్ళు, ఇదిగో డబ్బులు, అర్జెంటుగా వెళ్ళు, ఇంటికి గెస్ట్స్ వస్తున్నారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం మాటలు విని దీప అయితే పని కట్టుకొని వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే దశరథ దీపని ఆపుతాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటాడు. ఏం లేదండి, నేను బయటికి వెళ్ళి సరుకులు తీసుకురమ్మని పారిజాతం చెప్పారు, అందుకనే వెళ్తున్నాను. ఎవరో ఇంటికి గెస్ట్లు వస్తున్నారంట కదా అని అంటూ ఉంటుంది దీప. ఇంటికి గెస్ట్లు వస్తున్నారా? నాకు తెలియని గెస్ట్లు ఎవరబ్బా? సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటూ దశరథ దీపని పంపిస్తాడు. తరువాత ఇంటికి ఎవరు గెస్ట్లు వస్తున్నారని పారిజాతాన్ని అడగడానికైతే వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. నువ్వు ఆ రోజు మా డాడీని షూట్ చేస్తే మిస్ అయ్యింది, ఈసారి నువ్వు మాత్రం మిస్ చేయడానికి లేదు. ఆ దీప బయటికి వచ్చింది, వెళ్ళు ఆ దీపని చంపేసేయ్ అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. దీప బయటికి వచ్చింది, దీపని చంపేమని జ్యోత్స్న సత్తిపండుతో చెప్పేటప్పుడు సరిగ్గా దశరథ అయితే వినేస్తాడు. ఈసారి దీప మిస్ అవడానికి వీల్లేదు, దీప పైకి పోవాలి, దాని ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న ఫోన్లో. అది విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ షాక్ అయిపోతూ ఇక వెంటనే ముందు దీపని కాపాడుకోవాలి, అప్పుడు జ్యోత్స్న సంగతి తేలుస్తాను అని దశరథ వెంటనే బయలుదేరిపోతాడు. దీప అయితే ఇక ఆటోలో వెళ్తూ ఉంటుంది. అలా ఆటోలో వెళ్తున్న దీప ఒక చోట అయితే ఆటోని ఆపేస్తారు రౌడీలు. ఆపేసిన వెంటనే ఇక సత్తిపండు అయితే కత్తితో కనపడతాడు దీపకి. అప్పుడే దీప పరుగులు పెడుతుంది. అలా పరుగులు పెట్టిన దీప ఒకేసారి కింద పడిపోతుంది. ఇంతలో ఇక సత్తిపండు అయితే దీపని మళ్ళీ కత్తితో పొడుస్తాడు. ఇక కత్తితో పొడవడంతో దీప ఒకేసారి అక్కడే పడిపోతుంది. అలా పడిపోయినప్పుడు తలకి గాయం కూడా అవుతుంది. దాంతో స్పృహ కోల్పోతుంది. తను దీపని చంపేశానని ఆదమరుపు మీద దీప చచ్చిపోయిందంటూ జ్యోత్స్నకి ఫోన్ చేసి, నేను సరిగ్గా చూశాను మేడం, దీప చచ్చిపోయింది, తను ఇప్పుడు ఇక ఈ లోకంలో లేనట్టే అని జ్యోత్స్నకి ఫోన్ చేసి చెప్పి సత్తిపండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీపని వెతుక్కుంటూ వచ్చిన దశరథ రోడ్డు మీద దీప రక్తపు మడుగులో ఉండడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చి దీపని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అప్పుడే హాస్పిటల్లో జాయిన్ చేసి దశరథ బయటికి వచ్చిన వెంటనే ఆ హాస్పిటల్కి వచ్చిన సుమిత్ర ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తుంది సుమిత్రకి. ఏంటి సుమిత్ర, మీ ఆయన హాస్పిటల్లో షర్టు నిండా బ్లడ్తో ఉన్నాడు, ఏం జరిగింది అని అంటూ కంగారు పడుతూ ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక కంగారు పడుతూ ఫోన్ చేయడంతో ఇక సుమిత్ర ఏ హాస్పిటల్ అని కనుక్కొని జ్యోత్స్నకి కూడా చెప్పకుండా తను కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తుంది. అప్పుడే కార్తిక్కి ఫోన్ చేసిన దశరథ కార్తిక్ కూడా అక్కడికి పరుగు పరుగున వచ్చేస్తాడు. మావయ్య ఏమైంది మావయ్య, నా దీపకి ఏమైంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అక్కడికి వస్తుంది. కార్తీక్ దీపకి ఏమైంది అని దశరథని అడిగేటప్పుడు, అంటే దీప ప్రాణాపాయ స్థితిలో ఉందా, దీపకి ఏమైంది అని అక్కడే సుమిత్ర ఆగిపోతుంది. ఇదంతా నా కూతురు వల్లే జరిగిందిరా. ఆ రోజు దాసుని చంపాలనుకుంది, ఈరోజు దీపని చంపాలనుకుంది, ఈరోజు దీపని చంపాలనుకుంది నా కూతురే. రౌడీలతో తను ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను విన్నాను, దీపని కాపాడాలని పరిగెత్తుకుంటూ వెళ్ళాను, అప్పటికే దీపని రౌడీలు పొడి చేసి వెళ్ళిపోయారు అని అంటూ దశరథ ఏడుస్తాడు కార్తీక్ని పట్టుకొని. ఇంత నీచమైన దుర్మార్గురాలు నా కడుపున ఎలా పుట్టిందిరా, ఎందుకు మా దేవుడు నాకు ఇంత క్రూరమైన కూతుర్ని నాకు ఇచ్చాడు అని కుమిలిపోతూ ఉంటాడు. ఆ రోజు దాసుని చంపేటప్పుడు కూడా నేను కళ్ళారా చూశాను. కళ్ళారా చూసి కూడా ఆ రోజు కన్న కూతురు కదా, శిక్ష పడితే తట్టుకోలేను, అసలు దాసుని చంపాల్సినంత అవసరం జ్యోత్స్నకి ఏమొచ్చిందా అని ఆలోచించాను. కానీ మళ్ళీ తను మరొక మనిషిని కూడా చంపాలని చూస్తుందని అనుకోలేదురా. ఈరోజు దీపని కూడా తనే చంపాలని చూసింది. నా కూతురు ఇంత దుర్మార్గురాలని తెలిస్తే నా భార్య తట్టుకోలేదు.
నాకు ఎప్పటి నుంచో ఒక అనుమానం మనసులో ఉండిపోయిందిరా కార్తీక్. అదేంటంటే బహుశా దీపని జైలుకి పంపించడానికి నా కూతురే కావాలనే దీపని రెచ్చగొట్టి మరొకరి చేత ఆ రోజు నన్ను షూట్ చేయించిందేమో అన్న అనుమానం కూడా నాకుంది. కానీ కన్న కూతురు కన్న తండ్రిని చంపాలనుకుంటుందా అని ఎక్కడో ఒక్కో చోట నా కూతురు మీద ఒక అభిప్రాయం ఉంది. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, ఆ రోజు కూడా నా కూతురు నన్ను చంపాలనే చూసింది. ఇంత దుర్మార్గురాలు మా కడుపున పుట్టిందంటే అసలు మీ అత్త తట్టుకోలేదు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ. ఇక దశరథ అయితే మాట్లాడిన మాటలు విని సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. నా కూతురు ఇంత దుర్మార్గురాలా, ఇప్పటి వరకు దీప తప్పు చేసిందని దీపని అపార్థం చేసుకున్నాను అని ఎంతో ఏడుస్తూ, అమ్మా దీప నన్ను క్షమించు, నువ్వు బ్రతకాలి అంటూ ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, ఇప్పటికైనా జ్యోత్స్న నిజస్వరూపం సుమిత్ర తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.